tdp కూటమికి ఏమి కర్మ పట్టింది చంద్రబాబు అని వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని ప్రశ్నిస్తున్నారు. మీకు ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో పట్టం కట్టారు, ఆ నెంబర్ చాలదు, ఎందుకు వైసీపీ వారిని ఆకర్షించి మరీ రాజకీయ బేరాలు చేస్తున్నారని నిలదీశారు. ఇక ఈ కొనుగోలు అమ్మకాలు ఏంటి డ్రామా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ఎంపీల చేత రాజీనామాలు చేయించిన ఖాళీలో ఎవరిని తిరిగి రాజ్యసభకు చంద్రబాబు పంపిస్తారో అందరికీ తెలుసు అని కూడా సెటైర్లు వేశారు. ఇద్దరు బీసీ ఎంపీల చేత రాజీనామా చేయించిన చంద్రబాబు ఆ ప్లేస్ లో మరో ఇద్దరు బీసీలను రాజ్యసభకు పంపించగలరా అని కూడా ఆయన ప్రశ్నించారు. ఇక చంద్రబాబుకు ఎంతసేపు రాజకీయ బేరసారాల మీద ఆసక్తి తప్ప ఇచ్చిన హామీలు అమలు మీద లేదని అన్నారు. మూడు నెలలకు దగ్గర పడిన ప్రభుత్వంలో ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు. ప్రజలు ఈ విషయంలో అసహనంగా ఉన్నారని ఆయన అంటూ బాబు గత చరిత్ర మర్చిపోతే ఎలా అని ప్రశ్నించారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉండగా వైసీపీని వీక్ చేయడానికి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను, నలుగురు ఎంపీలను, ఇంకా చాలా మందిని తీసుకున్నారని, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలు కాలేదా అని పేర్ని లాజిక్ పాయింట్ తీశారు. వైసీపీని బలహీనం చేసి tdp బలంగా మారితే ఎందుకు ఓడిపోవాలని ఆయన నిలదీశారు. వైసీపీ అధినేత జగన్ నమ్ముకున్నది జనం బలాన్ని అని ఆయన చెప్పారు. ప్రజలు జగన్ ఉన్నంత వరకు కూడా ఎంతమంది వైసీపీ నేతలను బాబు లాగేసినా తమకు భయం లేదని అన్నారు. బాబుది రాజకీయ బెదిరింపు అని అంటూ దాన్ని తాము తగ్గేది లొంగేది లేదని అన్నారు. చంద్రబాబు తీసుకుంటున్న నాయకులను పదవులు ఇచ్చింది జగన్ అని, అలా పదవులు ఉన్న వారికే తీసుకుంటున్నారు అని తప్పించి వేరెవ్వరిని కూడా దగ్గరకు రానియడం లేదు కదా అని కూడా పేర్ని నాని అన్నారు. ఇక tdp నేతలకు నాయకులకు కావాలని, అలాగే పొత్తులు కావాలని ఆయన అన్నారు. ఇక చంద్రబాబుకు ఎన్టీఆర్ ని వెన్నుపోటు పొడవడానికి కూడా ఆయన కుమారులు, కుమార్తెలు, తోడల్లులు సహాయం కూడా కావాల్సి వచ్చిందని సెటైర్లు కూడా వేశారు. నాటి నుంచి మొదలైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి చంకనెక్కి అధికారంలోకి వచ్చారని, రెండు వేల పద్నాలుగులో మోడీ పవన్ సాయంతో మళ్లీ అధికారం సొంతం చేసుకున్నారని, రెండు వేల ఇరవై నాలుగులోనే అదే మోడీ పవన్ల వల్లనే పవర్ దక్కించిందని చెప్పారు. రాజకీయాల్లో ఓటమి చెందిన పార్టీలు మనుగడలో ఉండకూడదని పేర్ని నాని ప్రశ్నించారు. tdp కూడా అనేక సార్లు ఓడింది అని కూడా బాబు గురించి రాజకీయం చేస్తున్నారని నిలదీశారు. ఆఖరుకు ఎన్టీఆర్ కూడా ఒకసారి ఓటమి చెందారని, మరి tdp మనుగడలోనే ఉంది కదా అని పేర్ని నాని అన్నారు. వైసీపీకి ప్రజాబలం ఉందని, జగన్ ప్రజా నాయకుడని బాబు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని పేర్ని నాని తేల్చారు. రెండు వేల పద్నాలుగులో బాబు చేసిన రాజకీయమే చేస్తున్నారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది రిజల్ట్ రిపీట్ అవుతుంది అంటూ పేర్ని నాని అయితే బల్లగుద్దుతున్నారు.